బైబిల్ అన్నది జీవ గ్రంథము, అది మృతుల చరిత్ర కాదు, సజీవుల చరిత్ర ఉన్నది. అది అబద్ధ బోధకులు చరిత్రలు చెప్పి అబద్ధ ధనాన్ని కూడబెట్టుకుంటారు. అబద్ధ బోధకులు చరిత్రలు చెప్పి అబద్ధ ధనాన్ని కూడబెట్టుకుంటారు. పాత నిబంధన గ్రంథాన్ని ప్రామాణికంగా తీసుకుని పాత నిబంధన గ్రంథంలో ఉన్నటువంటి ప్రతి అంశాన్ని, పాత నిబంధన వాస్తవంగా అన్యజనులైనటువంటి మనకి ఇవ్వబడింది కాదు. ఆ నిబంధనలో, పాత నిబంధన గ్రంథంలో ఇశ్రాయేలు ప్రజలు నడవాల్సింది అది. దాన్ని ఈరోజు అబద్ధ బోధకులు ప్రత్యేకంగా ఆ పాత నిబంధన గ్రంథమే మాట్లాడతారు. ఒకటి గుర్తుపట్టండి, అన్యజనులైనటువంటి మనకి క్రొత్త నిబంధన ఇవ్వబడింది. అన్యజనులైనటువంటి మనకి క్రొత్త నిబంధన ఇవ్వబడింది. పాత నిబంధన గ్రంథంలో మన పూర్వీకులు అంటే దేవుని బిడ్డలే. ప్రపంచవ్యాప్తంగా ఉన్న ప్రతి ఒక్కరు కూడా ఆయన బిడ్డలే, ప్రతి ఒక్కరు కూడా ఆయన సేవకులే, ఆయన పిల్లలే. అయితే అది గుర్తుపట్టిన వాడు ఆయన అనుసరిస్తాడు. ఆయన్ని ఎవరైతే నమ్ముతారో, విశ్వసిస్తారో వారు ఆయన పిల్లల్లా బ్రతుకుతారు. తండ్రి అయినటువంటి దేవుడు అన్యజనులైనటువంటి మనకి ఈ విశ్వాసాన్ని అనుగ్రహించాడు. అది మనకి ఇవ్వబడినటువంటి కట్టడలు ఉన్నాయి, మనకి ఇవ్వబడినటువంటి ఆజ్ఞలు ఉన్నాయి, మనం అనుసరించవలసింది ఉంది. ఎందుకంటే బైబిలు గతించిపోయింది కాదు, అయిపోయిన చరిత్ర కాదు, జరుగుతున్నటువంటి భవిష్యత్తు నడిపిస్తుంది. అది సృష్టికర్త అయినటువంటి దేవుడు. ఆయన మరణించి ఉన్నవాడు కాదు, చనిపోయినవాడు కాదు, ఆదియు అంతము లేనివాడు, ఆధారభూతుడు. అటువంటి దేవుడు ఆయన దేవుడు ఎప్పుడు జీవించేవాడు. ఆ దేవుడు మానవులను తయారు చేసుకుని ఆయన కొరకు ఆయనలో ఉండాలని, ఆయన బిడ్డలుగా ఉండాలని చెప్పి ఆయన ఏర్పాటు చేసుకున్న వారిని పాడు చేయబడ్డప్పుడు వారిని మరలా క్రమంలోకి తీసుకురావటానికి ఆయన నడిపింపు. పాత నిబంధన గ్రంథం వచ్చి కేవలం యూదులకే ఇవ్వబడింది. వారు ప్రపంచానికి ప్రత్యేకంగా ఉండి మిగతా జాతుల వారందరికీ కూడా, ఇశ్రాయేలు కాని వారందరూ కూడా అన్యజనులు, వారందరికీ కూడా ఒక మాదిరిగా దేవుని వెంబడించే వారిగా సాక్షిగా జీవించాలి పాత నిబంధన గ్రంథంలో. అలాగే క్రొత్త నిబంధన గ్రంథంలో క్రైస్తవులు ప్రపంచానికి వెలుగుగా చూపించాలి. పాత నిబంధన గ్రంథంలో ఇశ్రాయేలు ప్రజలు లోకానికి వెలుగుగా నడక, దేవుని ఆజ్ఞలను అనుసరిస్తూ నడుస్తున్న విధానాన్ని చూపించాలి. క్రొత్త నిబంధనలో యేసుక్రీస్తు వారిని విశ్వసించిన వారు వెలుగుగా ఉండి చూపించాలి. వెలుగుగా ఉండి చూపించడం అంటే ఎగ్జాంపుల్గా చదువుకున్న వాడే చదువు లేని వారికి చదువు చెప్పగలరు.
చదువుకున్నవాడు చదువు లేని వారికి చదువు చెప్పగలడు. చదువుకున్న వారు ఎవరు? వారు తాము కష్టపడతారు, అది ఆ చదువును వారు అన్వయించుకుంటారు. అలాగే క్రొత్త నిబంధన కూడా నడిపించే సేవకులు కూడా ఏదైతే ఆజ్ఞ జారీ చేయబడిందో దాన్ని అన్వయించుకుంటారు, అన్వయించుకుని అన్వయింపజేస్తారు. అందుకనే మత్తయి సువార్త 7 అధ్యాయంలో చెప్పబడుతుంది, వేషధారి మొదట నీ కంటిలో ఉన్న దూలాన్ని తీసుకో, ఎదుటి వారి కంటిలో నలుసు తీయటానికి ప్రయత్నించు అంటున్నాడు ఆయన అక్కడ. అంటే ఎందువల్ల ఆ మాట అంటుందంటే, మొదట నువ్వు ఎడ్యుకేట్ అవ్వు, నువ్వు చదివి ఆ చదువు నీవు అన్వయించుకో, ఆ కష్టతరమైనటువంటి పనిని నీవు చెయ్యి. చేసిన తర్వాత ఎదుటివారి కంటిలో నలుసుతో సహా నువ్వు చూసి చెప్పగలవు. ఎందువల్లంటే నీవు దూలాన్ని తీసుకోవటానికి ఎంత కష్టపడ్డావో అదే విధంగా వారి జీవితాల్లో కూడా నలుసులు తీయటానికి నీకు ఉపయోగపడుతుంది. చిన్న నలుసున్నా కూడా తీయగలుగుతావు. ఎందుకంటే దూలాన్ని తీసుకోవటానికి ప్రాక్టికల్గా నువ్వు చేసావు, అది చదువుకున్నావు, దాని ద్వారా నీకు ఒక పట్టా వచ్చింది, గవర్నమెంట్ నిన్ను సెలెక్ట్ చేసింది, నిన్ను పరీక్షించింది, నిన్ను పరీక్షించిన వారు కూడా ఉన్నారు. అలాగే బైబిల్ అన్నది జరుగుతున్నటువంటి దేవుని యొక్క నడిపింపు ప్రణాళిక. ఇది జీవ గ్రంథము, మృతుల చరిత్ర, సజీవుల చరిత్ర కాదు, ఇది సజీవుల చరిత్ర. కాబట్టి ముగిసిపోయిన చరిత్ర కాదు, జరుగుతున్నటువంటి దేవుని యొక్క ప్రణాళిక. తప్పనిసరిగా మీరు గుర్తుపట్టాలి. బైబిలు దేవుడు జీవించుచున్న దేవుడు. మీరు ఎక్కడికన్నా వెళ్ళండి, ప్రపంచవ్యాప్తంగా దేవుడు అని చెప్పుకుంటున్నటువంటి వారెవ్వరు కూడా చరిత్ర లేదు. చరిత్ర ఉందని వారు చెబుతారు, చరిత్రే లేదు అన్నది బైబిల్ మనకి చెప్తుంది. బైబిల్లో తండ్రి దేవుడు అడుగుతాడు, నేను చరిత్ర చెప్తున్నా, జరిగింది చెప్తున్నా, జరుగుతుంది చెప్తున్నా, జరగబోయేది కూడా చెప్తున్నా, బైబిల్లో రాసుంది. ఇవన్నీ కూడా నేను చెప్తున్నా. ఈ సాక్ష్యాలు ఎవరన్నా తీసుకొచ్చి నేను చూపించిన సాక్ష్యాలు నేను చూపిస్తా. భూమి పుట్టుక ముందు నుంచి, పుట్టుకతో నుంచి, అంటే మానవ జన్మ స్థాపించినటువంటి అప్పటి నుంచే కాకుండా ఇంకా ముందు నుంచి కూడా ఉన్నది. ఆది అంతం లేని వాని దేవుని గురించి ఏదైతే ఉందో, నేను ఏదైతే బైబిల్ ప్రకారం ఇవ్వబడిందో అది మీకు కనబడుతుంది కదా. నేను సాక్ష్యాలు ఆధారాలతోటి నేను చూపిస్తా. అలాగే వారు కూడా సాక్ష్యాలు ఆధారాలు అంటే పట్టురమ్మంటున్నాడు, లేదంటే ఇది సత్యం అని చెప్పి ఒప్పుకోండి. ఇది ఎందువల్ల? ప్రతి మనిషి ఏదో ఒక రోజు మరణించాల్సిందే. మరణించిన వ్యక్తి ఏమవుతున్నాడు? ఆత్మకు మరణం ఉందా? ఆత్మ సజీవంగా ఉంటుందా?
ఎలా ఉంటుంది, పరిస్థితులు ఏంటి అని తప్పనిసరిగా మనం తెలుసుకోవాలి. ఆత్మకు మరణం ఉందా అన్న ఆలోచన కలిగినప్పుడు దేవుని గురించినటువంటి ఆలోచనలు రావటం జరుగుతుంది. దేవుని వెతకటం ప్రారంభిస్తారు. వారు సెర్చ్ చేస్తారు. మనం వెంబడిస్తున్నది మరలా మనం అది మనం పొందుకోగలమా లేదా అన్నది వారు దాని ప్రకారం నడుస్తారు. బైబిల్ అందుకే చెప్తుంది, సాక్ష్యాల్ని ఆధారాల్ని తీసుకుని వస్తుంది బైబిల్. కాబట్టి ఇది సజీవుడైన వారిని మీరు మృతుల్లో వెతుకుతున్నారు. సజీవుడైనటువంటి దేవుడు ప్రతిదీ కూడా ప్రణాళిక ప్రకారం నడిపిస్తుంటాడు. ఈ ప్రణాళికలు ఏంటో తెలియపరిచే వాళ్లే సేవకులు. ఎందువల్లంటే వారు తమ జీవితంలో అన్వయించుకుంటారు, తర్వాత ఇతరులను కూడా అది మార్గంలో నడిపిస్తారు. ఏం పర్లేదులే, దేవుడు చూసుకుంటాడు, నాకు ఇవ్వాల్సింది మాకు రావాల్సింది డబ్బులు మాత్రం ఇవ్వండి అని చెప్తుంది దుర్బోధ. అది అబద్ధధనం ఇన్ఫ్లుయెన్స్ చేస్తుంది వాళ్ళని. డబ్బు కోసమే బ్రతుకుతున్నటువంటి వారిగా మారిపోయారు. డబ్బు ప్రామాణికం కాదు, డబ్బు దేవుని సత్య మార్గాన్ని తప్పిస్తుంది. అది ఇక్కడ చెప్తున్నాడు ఆయన, సజీవుడైనటువంటి వారిని మీరు మృతుల్లో ఎందుకు ఎతుకుతున్నారు అంటున్నాడు.